Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తున్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి రెట్టింపు ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటంటేనండి, వారాహి అమ్మవారి యొక్క శక్తివంతమైన mantram అండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నిద్రలేవగానే ఒక మూడు రోజులు గనుక అనుకోగలిగితే ఏ సమస్య గురించి అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్య, ఆ కష్టం అనేది తీరి మీరు నిశ్చింతగా ఉండగలుగుతారండి. ఇక ఈ మంత్రాన్ని ఎలా అనుకోవాలి, ఎప్పుడు అనుకోవాలనే వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సాధారణంగా వారాహి అమ్మవారి మంత్రాలను కానివ్వండి, బీజాక్షరాలను కానివ్వండి, switchwords కానివ్వండి, ఏంజిల్స్ నెంబర్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నామండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ mantram అనేది శక్తివంతమైన mantram అండి. ఉదయం నిద్ర లేవగానే ఈ మంత్రాన్ని అనుకుంటే ఎంతో ఫలితం అనేది ఉంటుందండి. నిజం చెప్పాలంటే బ్రహ్మముహూర్తంలో అనుకోగలిగితే అంటేనండి, ఒక ఐదు గంటల కల్లా నిద్రలేచి మన అరచేతులను చూసుకుంటూ ఒక మూడు సార్లు కానీ, ఐదు సార్లు కానీ, ఏడు సార్లు కానీ ఈ మంత్రాన్ని చెప్పుకోగలిగితే నిజంగా మనం ఏదైతే ఒక సమస్య గురించి బాధపడుతున్నామో అది తీరిపోతుంది అని నిశ్చింతగా ఉండవచ్చండి. ఈ మంత్రాన్ని లేకపోతే మీరు ఎప్పుడు నిద్రలేస్తారో అప్పుడు అనుకోండి. బ్రహ్మ ముహూర్తంలోనంటే ఒక సమస్య గురించి మనం అనుకొని ఇది చెయ్యాలి అనుకొని చేస్తే పర్వాలేదండి. మనం మొక్కుకుంటాం కదా, ఎలాగైతే పదకొండు రోజుల్లో, ఏడు రోజుల్లో, తొమ్మిది రోజుల్లో నా కష్టం గురించి, నా సమస్య తీరడానికి చేస్తున్నాను అని చెప్పి మొక్కుకున్న వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో చేసుకోండి. లేదు మేము మామూలుగానే నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి అను, లేదంటే మా సమస్య తీరాలి అనుకున్న వాళ్ళు మీరు ఎప్పుడు నిద్ర లేస్తారో అప్పుడు నిద్ర లేవగానే రెగ్యులర్గా మీరు లెగుస్తారు కదండి, అప్పుడు నిద్ర లేవగానే లెగుస్తూ లెగుస్తూనే అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని అనుకున్నా చాలండి. ఈ మంత్రాన్ని అనుకోవడానికి ఎటువంటి రూల్స్ అనేవి లేవండి. ప్రతిరోజు మీరు నిద్ర లేవగానే అనుకోవచ్చు. అటువంటి శక్తివంతమైన మంత్రాన్ని ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఇంతకీ మరి ఆ mantram ఏమిటంటే ఓం ఐం క్లం శ్రీ మాత్రే నమః, ఓం ఐం క్లం శ్రీ మాత్రే నమః అనే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు రాసుకోండి. లేకపోతే లేచిన వెంటనే ఒక మూడు సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఈ సమస్య గురించి అనుకున్నాను, జరుగుతుందా లేదా అనే ఆలోచన లేకుండా నిశ్చింతగా ఉండవచ్చు అనమాట. మీరు దేని గురించి అయితే చేస్తున్నారో అది తీరిపోతుంది అనుకొని ప్రశాంతంగా ఉండవచ్చండి. రేపు తెల్లవారుజాము నుంచి ఒక్కసారి అనుకొని చూడండి, ఎంత పాజిటివ్ ఎనర్జీ అవుతుందో మీరే చూడొచ్చండి. నమ్మకంతో అనుకోండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ కష్టాలన్నీ తీరిపోవాలని, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.